Praise the lord. సర్వశక్తిమంతుడైన యేసయ్య నామంలో మీకు అందరికీ కూడా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? ఈ డిసెంబర్ మాసంలో 3వ తేదీన దేవుని మహాకృపను బట్టి మనందరం కూడా ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు మనకు సహాయం చేస్తూ మన ప్రార్థన ఆలకిస్తూ ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 3వ తేదీ వరకు కూడా మనల్ని కాపాడినందుకు దేవునికి మహిమ కలుగునగాక. ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు, ఎన్నో అవసరతలు, ఎన్నో అక్కరలు, వీటన్నిటిని కూడా తట్టుకొని మనం నిలబడగలిగాము అని అంటే ఇది కేవలం దేవుని కృప. కనుక ప్రియులరా, మనము దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాము. ఏమిచ్చి దేవుని రుణం తీర్చుకోగలుగుతాము? అందుకనే అనుదినము ఆయన సన్నిధిలో గడుపుతూ, ప్రార్థన చేస్తూ, వాక్యాన్ని వింటూ, వాక్య ప్రకారంగా ఉంటూ ఉండగా దేవుడు తగిన సమయమందు మనల్ని ఆశీర్వదించి ఇంకను నూతనమైన కార్యాలు మన జీవితంలో జరిగించబోతున్నాడు. కనుక అందరం కూడా సిద్ధపడదాం దేవుని చిత్త ప్రకారంగా జీవించటానికి. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి నుంచి 4వ వచనం వరకు మనం చదువుదాం. పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు పూర్వకాలములోనట నానా సమయాలలో ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడాడు. దేవుడు ప్రవక్తలను పంపించి వాళ్ళను గద్దించాల్సి వచ్చిన, వారిని ప్రేమించిన, వారికి సలహాలు ఇచ్చిన, సూచనలు ఇచ్చిన, వారి అర్పణల విషయంలోనూ అన్నిట్లో కూడా ప్రవక్తలతో మాట్లాడితే ప్రవక్తలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేవారు. అయితే ఈ రోజుల్లో దేవుడు ఎలా మాట్లాడుతున్నాడంటే తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ కుమారుడు ఎవరు అని అంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ యేసుక్రీస్తు ప్రభువారిని వారసుడుగా నియమించినట్టుగా దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. ఆయన ఎలాగున్నాడు మరి? యేసు ప్రభువారు ఏ విధంగా ఉన్నాడు అని అంటే ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు. దేవుని మహిమ ఎలా ఉంటుంది అని అంటే ఇదిగో యేసుక్రీస్తు ప్రభువులాగుంటుంది. యేసు ప్రభువారు తండ్రి అయిన దేవుని మహిమ యొక్క తేజస్సు అయి ఉన్నాడు. అలాగే ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు. అలాంటి గొప్ప ప్రతిబింబమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని ఈ 2024 సంవత్సరంలో ఈ డిసెంబర్ మాసంలో మనం కలిగి ఉండడం అనేది ఎంత గొప్ప ధన్యత. ఆయన ఏం చేస్తున్నాడు అంటే తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహిస్తున్నాడంట. ఆయన మాట చేత సమస్తము, ఈ సృష్టి అంతా కూడా ఆయన మాట చేతే కలిగింది కదా. కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయన నిమిత్తం ఆయన కొరకే మొత్తం కూడా కలిగి ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా, అన్నిటిని కూడా కలిగిస్తున్నాడని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది కదా. ఆయన మహత్తు గల మాట చేత సమస్తాన్ని నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేశాడట. పాపముల విషయంలో మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్న కారణాన్ని బట్టి అందరూ నిత్య నరకానికి వెళ్ళిపోతుంటే నశించిపోతున్న వాళ్ళను వెదకి రక్షించడానికి ఈ భూలోకానికి యేసుప్రభు వారు వచ్చి ఆ మానవుల మీద ఉన్నటువంటి పాపమును శుద్ధి చేయాలి అని ఆలోచన చేసి ఆ పాపమంతా కూడా తన మీద వేసుకొని తన రక్తము కల్వరి సిలువలో చిందించిన తన రక్తముతో మానవులందరి పాపములకు శుద్ధీకరణం చేసేసాడు. అందరినీ శుద్ధీకరించాడు. శుద్ధీకరణం ఆయనే చేసి దేవుని బిడ్డలారా, ఆయన కల్వరి సిలువలో ప్రాణమర్పించాడు, రక్తము చిందించాడు, ప్రాణమర్పించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, దేవదూతల కంటే శ్రేష్టమైన నామం పొందాడు. ఆయన ఇప్పుడు ఉన్నత లోకాన శ్రేష్ఠుడై తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుని నీ కొరకు నా కొరకు మనందరి కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. కనుక 2024 సంవత్సరాల క్రితము దేవుడు మానవుడై భూలోకానికి వచ్చి ఈ భూలోకములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా ఆయన చెడు నుంచి, పాపము నుంచి, అతిక్రమముల నుంచి విడిపించి, శాపం నుంచి విడిపించి, రక్షణ భాగ్యం అనుగ్రహించి, వాక్యోపదేశము చేత వారి బుద్ధిని మార్చి, గుణములను మార్చి ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుతున్న యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఈరోజు కోట్ల మంది తమ జీవితాలను మార్చుకున్నారు. కాబట్టి ప్రియులరా, ఈ గొప్ప శక్తి కలిగిన దేవుడు, నీ జీవితాన్ని మార్చిన దేవుడు, మన జీవితాలను మార్చిన దేవుడు, అనేక మంది ఇంకా తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యతిరేకులుగా, దొంగలుగా, నరహంతకులుగా ఎంతోమంది కొట్టుమిట్టాడుతున్నారు లోకములో, పాపములో. వాళ్ళందరినీ కూడా దేవుడు రక్షించడానికై ఇంకనూ నిలిచి ఉన్నాడు. కనుక ఈ సందేశం విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. అనేక మందికి యేసయ్య రక్షణ సువార్తను వినిపిద్దాం. దేవుని కొరకు అనేకులను సిద్ధపరుద్దాం. దేవుడిచ్చే బహుమానం పొందుదాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన మా తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈరోజంతా కూడా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి ప్రభువా. శుద్ధీకరణం చేశారు నాయనా, మీకు స్తోత్రాలు. ఎవరు ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నా ముట్టండి, తాకండి, దర్శించండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఎంతోమంది టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఈ విధంగానైనా వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్నారు తండ్రి. కణాలు తగ్గిపోయి ఎంతోమంది హాస్పిటల్స్లో జాయిన్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు నాయన. వాళ్ళందరినీ ముట్టండి, వాళ్ళందరినీ తాకండి, వాళ్ళకు మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రాలు. ప్రతి విషయంలో నీ కృప చూపించి ప్రజలందరినీ కూడా కాపాడి మా దేశాన్ని, నాయకులను, రాజకీయ నాయకులను, నాయనా సేవకులను, విశ్వాసులను అందరినీ కూడా దర్శించి మీ కృప, మీ కనికరం మేమందరం పొందుకునేటట్టుగా సహాయం చేయమని, ఈరోజంతా కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరుగుటకు కృప చూపించమని ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు ప్రభువారి శక్తిగల నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. ఈ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.